హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నిర్లక్ష్యం చేయవద్దు. ఈ ఏడు సూత్రాలు నిన్ను ఏడు రోజులలో కోటీశ్వరుడిగా మారుస్తాయి. నీ దశ తిరిగే అదృష్టం అమ్మ ఇది, అస్సలు వదులుకోవద్దు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే మనకు బాబాగారు అయితే తెలియపరచడానికి మన ముందుకు వచ్చారండి. కాబట్టి బాబాగారు ఈరోజు మనకు మంచి సందేశాన్ని తీసుకొచ్చారు. బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన భవిష్యత్తును మార్చేదే అయి ఉంటుందని చెప్పి మనందరికీ కూడా తెలుసు కదా, విషయమే కదా. అయితే బాబాగారి సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే తెలుసుకునే ముందు ఎవరికైతే ముందుగా బాబాగారు అంటే నమ్మకం, గౌరవం, ఇష్టం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం. బిడ్డ నిర్లక్ష్యం చేయవద్దు అని చెప్పి ఎందుకు అన్నారు అంటే, మనం ఇది నిర్లక్ష్యం చేయకుండా తెలుసుకుంటేనే మన జీవితంలో ఒక గొప్ప మార్పు, ఆనందకరమైన మార్పు అనేది వస్తుంది అని చెప్పి బాబాగారు మనకి సంకేతాన్ని పంపిస్తున్నారనమాట. తల్లి, ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలు, నీ జీవితం అనేది ఈ కష్టాల కోసమే పుట్టిందా, ఈ బాధలకు అనుభవించడానికే సగం జీవితం అనేది గడిచిపోయింది. మరి ఈ కష్టాలన్నిటినీ కూడా నెరవేర్చుకోవాలి. ఈ కష్టాల నుంచి బయటపడి కోరికలను తీర్చుకొని ఆనందంగా జీవితంలో ముందడుగు వేయాలి అంటే డబ్బు అనేది చాలా ప్రధానమైన పాత్రను పోషిస్తుంది. కానీ డబ్బే జీవితం కాదు కదా బాబా, మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అన్నా కూడా మరి డబ్బే అవకాశం అనేది, డబ్బే ఆనందాన్ని అనేది ఇస్తుందని చెప్పి నాకు కూడా తెలుసు. కానీ ఈ డబ్బుని ఎలా సంపాదించుకోవాలి, సంపాదించుకున్న డబ్బుని ఎలా నిలబెట్టుకోవాలి, అసలు ఈ ధనం అనేది నా దగ్గరికి వస్తుందా అని ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాలైన ప్రశ్నలు అనేటివి నీ మనస్సులో మెదులాడుతూ ఉంటాయి. కానీ చేతిలో మాత్రం డబ్బులు అవసరాలకు మించి తక్కువగా ఉంటుంది. మరి ఏం చెయ్యాలి అనే ప్రశ్నకు నేను ఈ సందేశంతో సమాధానం ఇవ్వబోతున్నాను. బిడ్డ, ఒక ఊరిలో ఒక అబ్బాయి ఉన్నాడు. చాలా తక్కువ వయసులోనే చాలా ధనాన్ని సంపాదించాడు. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అతను చిన్న వయసులోనే ఇంత డబ్బుని ఎలా సంపాదించగలుగుతున్నాడు, దీనంతటికీ కారణం ఏమిటి, అసలు అతని అదృష్టమే అని చెప్పేసి అందరూ కూడా చెప్పుకోవడం మొదలుపెట్టారు. కానీ నిజానికి అది అతని అదృష్టం కాదు. ఎందుకంటే అదృష్టం అనేది పది శాతం మాత్రమే ఉంటుంది. మరి మిగతా తొంభై శాతం అతడి కష్టం అనేది ఉంటుంది. తల్లి, అప్పుడు అతని స్నేహితులందరూ కూడా అతని దగ్గరికి వెళ్ళారు. ఒరేయ్, మనమందరం కూడా ఒకే సంవత్సరంలో పుట్టాము, ఒకే స్కూల్లో చదివాము, ఒకే కాలేజీలో చదివాము. మాకంటే నువ్వు ఎందులోనూ ఎక్కువ కాదు. కానీ ఇవాల్టి రోజున ఈ సిటీలో నెంబర్ వన్ ధనవంతుడిగా నువ్వు ఎలా అవ్వగలిగావు? దీనికి కారణం ఏంటి అని చెప్పి అతని స్నేహితుడు అతన్ని ప్రశ్నించారు. అయితే అతను దానికి ఏం సమాధానం చెప్పాడు అంటే, అరే అందరూ కూడా నాకు చాలామంది ఇదే ప్రశ్న అడుగుతూ ఉంటారు. నిజానికి చాలామంది కూడా ఇది నా అదృష్టం అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. కానీ దీని వెనక నా కష్టం చాలా ఉంటుంది. నా కష్టంతో పాటు నా తెలివితేటలు కూడా చాలానే ఉంటాయి. వా నా యొక్క తెలివితేటలు ముఖ్యంగా ఏడు రోజులు నేను మీకు ఏడు సూత్రాలుగా చెప్తాను. ఈ ఏడు రోజులు మీరు మా ఇంటికి వచ్చి ఈ ఏడు సూత్రాలు కనుక తెలుసుకోగలిగితే తప్పకుండా మీరు కూడా నేను ఉన్న పొజిషన్లో ఉంటారు అని చెప్పి అతను అతని స్నేహితులకైతే చెప్పాడు. తప్పకుండా మీ దగ్గరికి వచ్చి మేము ఏడు రోజులు మీరు చెప్పే ఏడు సూత్రాలను వింటాము అని చెప్పి అతని స్నేహితులైతే వెళ్ళిపోయారు. అయితే తల్లి, నిజానికి అదృష్టం అనేది అందరినీ కూడా కలిసి వస్తుంది. అంటే అందరికీ ఒకానొక సమయంలో అదృష్టం తలుపు తడుతూ ఉంటుంది. నిజానికి ఒక లాటరీలు కోటి రూపాయలు తగిలిన వ్యక్తికి మళ్ళీ సంవత్సరం తిరిగి వచ్చేసరికి మొదట తను ఎటువంటి స్థితిలో ఉన్నాడో సంవత్సరం తర్వాత కూడా అదే స్థితిలో ఉంటాడు. మరి ఆ కోటి రూపాయలు తనల్ని ఎందుకు కాపాడలేకపోయాయి అని అన్న విషయానికి వస్తే, ఆ కోటి రూపాయలను ఎలా మెయింటైన్ చేయాలో అతడికి తెలియక డబ్బు వచ్చింది కదా అని చెప్పి విలాసవంతంగా ఖర్చులను, సంతోషాల కోసం, ఆనందాల కోసం అధిక ధనాన్ని ఖర్చు చేయడం వలన ఒక్క సంవత్సరం మాత్రమే ఆ ధనంతో అతను సంతోషంగా ఉంటాడు. అదేవిధంగా ఎవరినైనా కానీ అదృష్టం ఒక్కసారి మాత్రమే వరిస్తుంది. ఆ ఒక్కసారి వరించినప్పుడే ఆ అదృష్టాన్ని మనం చక్కగా దక్కించుకునే ప్రయత్నం చేస్తే జీవితాంతం అది మన తోడు మాత్రమే ఉంటుంది అమ్మ. అయితే మరి ఆ ధనవంతుడు ఆ ఏడు రోజులలో మొదటి రోజు వాళ్ళ స్నేహితులు చెప్పిన మొదటి పాయింట్ ఏంటి అంటే కనుక, ఒరేయ్ నేను నీకు ఎంత ధనం ఇస్తుందో, ఒక నెల శాలరీ ఎంతైతే వస్తుందో, ఉదాహరణకి నీ యొక్క నెల జీతం అనేది ఒక పది రూపాయలు అనేటివి నువ్వు వేసుకో అంటే పది రూపాయలను ఉదాహరణకి ఇక్కడ చెప్పడం జరిగింది. ఒక పది లక్షలు లేదా ఒక పదివేలు లేదంటే ఒక పదిహేను వేలు అలా ఎంత అయితే అంత ఈ నెల శాలరీ శాలరీలో నీ యొక్క అంటే ఒక పాట నీదవ్వడం ఏంటిది, శాలరీ మొత్తం నాదే కదా అని చెప్పి ఇక్కడ అనుమానం రావచ్చు. కాకపోతే మొత్తం శాలరీలో నీకు కరెంటు బిల్లు కట్టుకోవాలి, నువ్వు బట్టలు కొనుక్కోవాలి, నువ్వు ఇంట్లో ఇతర ఇతర ఖర్చులన్నీ వాడుకోవాలి, నీ ఫుడ్డుకు వాడుకోవాలి, నీ రెంట్కు వాడుకోవాలి, నీకు ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు ఏమన్నా ఉంటే వాటన్నిటికీ కూడా వాడుకోవాలి. మరి అన్నింటికీ వాడుకోగా ఒక పార్ట్ మాత్రమే దాచుకోవడానికి మాత్రమే ఉపయోగించాలి. చాలామంది చేసే తప్పులు ఏంటంటే కనుక నెల వచ్చేసరికి అప్పులు చేసి ఆ అప్పులకు వడ్డీలు కట్టుకోవడానికి ధనాన్నంతా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. మరి చివరకు వారు ఎంత ధనం సంపాదించినా వడ్డీలు కట్టుకోవడానికి సరిపోతుంది. మొదట గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే గనక, బిడ్డ జీవితంలో అత్యవసర పరిస్థితులలో అది కూడా ప్రాణాల మీదకి వస్తే తప్పితే ఎప్పుడు కూడా అప్పులు చేసే ప్రయత్నం మాత్రం చేయకమ్మా. ఎందుకంటే నీవు చేసే అప్పు అనేది నీ యొక్క ధనాన్ని మొత్తాన్ని లాగేసుకుంటుంది అని గుర్తుంచుకో. కనుక నువ్వు చేసే సంపాదనలో నీ యొక్క నెల జీవితంలో నీవు పది రూపాయలు సంపాదిస్తే తొమ్మిది రూపాయలు నీ ఖర్చులకు ఉపయోగించుకోగా ఒక్క రూపాయి అయినా కానీ నీ యొక్క సేవింగ్స్ అకౌంట్లో పడేటట్టుగా చూసుకుంటాను. ఇది నేను చాలా ముఖ్యమైన పాయింట్. ఇక ఆ మాట విని సరేనని చెప్పి వాళ్ళ స్నేహితుడు వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ రెండవ రోజు వస్తారన్నమాట. ఇక రెండవ రోజు వచ్చిన స్నేహితులలో ఒక స్నేహితుడు అడుగుతాడు, ఒరేయ్ నువ్వు నిన్న చెప్పావు పది రూపాయలు ఇస్తే తొమ్మిది రూపాయలు నా ఖర్చులకు వాడుకోమని, ఒక్క రూపాయి దాచిపెట్టుకోమని చెప్పారు. కానీ నాకు వచ్చే ఆదాయం తొమ్మిది రూపాయలే, ఖర్చులే పది రూపాయలు ఉన్నాయి, మరి ఎలా దాచుకోవడానికి కుదురుతుంది అని చెప్పి మా ఒక స్నేహితుడు అతన్ని అడుగుతాడనమాట. అయితే అవసరాల కంటే కూడా నీ యొక్క సంపాదన తక్కువైనప్పుడల్లా నువ్వు చేయాల్సిన పని ఏమిటి అంటే కనుక వీలైనంత ఎక్కువగా నువ్వు పొదుపు అనేది చేస్తూ ఉండాలి, ఖర్చు లేకుండా తగ్గించుకుంటూ ఉండాలి. అంటే నీవు చేసుకునే ఖర్చులలో నీవు తీసివేసే ఖర్చులకంటూ కొన్ని ఉంటాయి కదా, అవి బట్టలు నీకు పొదుపుగా వాడుకొని బట్టలు నీకు పెట్టుకొని ఖర్చుకు పెట్టుకోవచ్చు. ఇక తర్వాత ఫుడ్. ఫుడ్ అంటే అవసరానికి తగినంత మాత్రమే తినాలి. కానీ ఇవాల్టి రోజులలో తల్లి బయట ఏది కనిపిస్తే అది పానీపూరి అని చెప్పి, నూడిల్స్ అని చెప్పి, కట్లెట్లు అని చెప్పి, పావు బాజీ అని చెప్పి వందల వందల డబ్బులు అనేటివి తగిలేసుకుంటాను. కానీ వాటిని ఆరోగ్యం రాకపోగా అనారోగ్యం పాలవుతున్నారు. కనుక ఇటువంటి వారికి కనుక ధనం అనేది తక్కువ ఖర్చు చేస్తేనే తప్పకుండా నీ యొక్క పొదుపు అనేది ఎక్కువ అవుతుంది అని గుర్తుంచుకో. వాటి స్థానంలో నువ్వు ఆరోగ్యకరమైన ఫుడ్డును తీసుకోవడం వల్ల నీ యొక్క ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుందని చెప్పి గుర్తుంచుకో అని చెప్పి మనకి ఆ యొక్క స్నేహితుడికి ఈ యొక్క డబ్బు సంపాదించిన ఫ్రెండ్ ఉన్నాడు కదండి, అతడు చెప్పాడనమాట. ఇక మూడవ రోజు మళ్ళీ వస్తారు స్నేహితులు. అప్పుడు ఏంటంటే మూడవ రోజు ఏమిటంటారంటే, సరే పొదుపు చేసుకోమని చెప్పావు అని బాగానే ఉంది, ఖర్చును తగ్గించుకోమని చెప్పావు బాగానే ఉంది, మరి ఉన్న డబ్బుని ఎలా రెట్టింపు చేసుకోవాలి అని చెప్పి ఒక ఫ్రెండ్ అయితే అతన్ని అడుగుతాడు. అప్పుడు ఇతను ఏం చెప్తాడు అంటే, అరే నువ్వు సేవింగ్స్ చేసినప్పుడు ఇలా పది నెలలు సేవింగ్ చేసి ఒక పదివేల రూపాయలు దాచిపెట్టావు అనుకో, ఈ పదివేల రూపాయలను నువ్వు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. అది కూడా నీకు తెలిసిన వాళ్ళకి వడ్డీ రూపంలో ఇవ్వడము, చాలా నమ్మకస్తులకి, అలాగే అవి తీసుకునే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోవడం లేదో తిరిగి ఇవ్వలేకపోవడం వంటివి జరగకుండా మంచి వ్యక్తులను, నమ్మకమైన వ్యక్తులను చూసుకొని నువ్వు ఇన్వెస్ట్ చేసుకుంటే గనక ఆ యొక్క డబ్బే నీకు డబ్బును సంపాదించి పెడుతుంది. ఆ డబ్బును నువ్వు మరొక చోట పెట్టుబడి పెట్టి చిన్న చిన్న వ్యాపారం లాంటివి నువ్వు కానీ మొదలు పెట్టుకున్నావంటే కనుక ఆ డబ్బు నీకు మరింత డబ్బును సంపాదించి పెడుతుంది అని చెప్పి, లేకుంటే నువ్వు బంగారాన్ని ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా అది ఫ్యూచర్లో నీకు చాలా చాలా రేటు అనేది ప్రకట పలకడం అనేది నువ్వు చూ నువ్వు ధనవంతుడి అయ్యే అవకాశం అనేది వస్తుంది అని చెప్పి అతడి స్నేహితుడైతే వాళ్ళకి మూడవ పాయింట్గా సలహానిస్తాడనమాట. ఇక నాలుగవది ఏంటి అంటే కనుక, నాలుగవ రోజు ఆ స్నేహితుడు వచ్చినప్పుడు ఆ ధనవంతుడు ఏం చెప్తాడు అంటే, ఎప్పుడైనా కానీ మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ ఒకానొక సమయంలో దురదృష్టం అనేది తప్పకుండా మన యొక్క జీవితంలో అడుగు పెడుతుంది. అంటే బ్యాడ్ లక్ అనేది ఒకటి ఉంటుంది మనకు తప్పకుండా ఎవరికైనా కానీ వస్తుంది. మరి అటువంటప్పుడు ఏం చేయాలి, అది ఏ రూపంలో వస్తుంది అంటే గనక మన దగ్గర ఎవరైనా ఒక లక్ష రూపాయలు తీసుకొని వాళ్ళు మనకి ఇంకా ఇవ్వలేము అని చెప్పి మనకి నోటీస్ పంపించటం, లేదా తీసుకున్న వారు పరారైపోవడం, లేదా తీసుకున్న డబ్బును ఎగ్గొట్టేసేయడం, ఇలాంటి ఎన్ని రకాలైన చెప్పినా కూడా మనం కష్టపడి సేవ్ చేసుకున్న డబ్బు అనేది వేరే వారికి ఇచ్చినప్పుడు వారు మనకు ఇవ్వకపోవడం వల్ల కూడా మనకి జీవితంలో చర్యలు చాలా నష్టం అనేది వస్తుందన్నమాట. కనుక ఎప్పుడైనా కానీ డబ్బు అనేది డబ్బును సంపాదించింది పెట్టకపోయినా పర్వాలేదు, అతి ఆశకు పోయకుండా అది ఉన్న చోటనే సేఫ్ ఫేస్లో పెట్టి ప్రయత్నం చేస్తే మనంత ధనవంతులు కాకపోయినా కానీ పేదవారిని మాత్రం కాకుండానైతే ఉంటావు. కనుక ఎప్పుడు కూడా అంతే ఆశకు పోయి ముక్కు ముఖం తెలియని వ్యక్తులకు ఎక్కువ వడ్డీ వచ్చింది అని దురాశతో డబ్బులని ఎవరికి కూడా ఇన్వెస్ట్ చేయకూడదు. ఎందుకంటే ప్రతి రూపాయి కూడా చాలా విలువైనది. కనుక ఆ రూపాయిని దాచిపెట్టుకునే ప్రయత్నంలో మనకి ఎక్కువ డబ్బులు వస్తాయి అనే దురాశ పడడం మాన మానవ సహజం. అటువంటప్పుడు ఆ దురాశని కంట్రోల్లో ఉంచుకొని డబ్బుని సేఫ్ ఫేస్లో పెట్టడం వలన ఎటువంటి బ్యాడ్ లక్ అనేది మన దగ్గరికి రాకుండా ఉంటుంది. ఇది నాలుగవ పాయింట్గా అతడు అతడి స్నేహితులకైతే చెప్తాడనమాట. ఇక ఐదవది ఏంటి అంటే కనుక, బిడ్డ ఎప్పుడైనా కానీ సొంత ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఖర్చుల వలన, లేదంటే అప్పుల వలన, లేదంటే సంపాదన తక్కువ ఉండటం వలన ప్రతి ఒక్కరు కూడా ఇవాల్టి రోజులలో అద్దెలకు ఉంటున్నారు. అతని స్నేహితుడు వాళ్ళ యొక్క స్నేహితులతో చెప్పిన మాట కూడా ఇదే. ఎప్పుడు కూడా అద్దె ఇళ్ళల్లో ఉండే కంటే కూడా మనకంటూ ఒక చిన్న గూడు అనేది ఏర్పరచుకుని సొంత ఇంట్లో ఉండడం చాలా ఉత్తమం. దీని వలన కూడా డబ్బు చాలా సేవ్ వస్తుంది అని చెప్పి ఇవాల్టి రోజులలో అపార్ట్మెంట్లో చాలా తక్కువ కాస్ట్కు వస్తున్నాయి. మనం బయట రెంట్కు తీసుకున్నా కానీ కనీసం ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు రెంట్ అనేది మనకి ఎక్కువగా కట్టాల్సి వస్తుంది. వీటి వల్ల మనం నెల నెల కూడా పదివేలు మైనస్ చేసుకుంటూ ఉన్నాం.
ఆ పదివేలు అనేటివి మనం నమ్మకంగా తెలిసి చోట బ్యాంకులో లోన్ తీసుకొని ఒక చిన్న హౌస్ అయినా కానీ కొనుక్కొని మనకంటూ ఒక సొంత ఇంటిని ఏర్పరచుకోవడం వలన కూడా మనకంటూ ఒక ప్రాపర్టీ అనేది ఏర్పడుతుంది. దీనివల్ల మనం వేరే వారికి రెంటు ఇస్తూ పోతూ మన జీవితంలో సొంత ఇల్లు అనేది లేకుండా ఉండటమే కంటే కూడా ఒక చిన్న గుడారం అనేది ఏర్ మనం సొంతంగా ఏర్పరచుకోవటం వల్ల చాలా ధనం అనేది సేవ్ చేసుకోవచ్చు అని చెప్పి అతను అతని స్నేహితులకైతే ఐదవ పాయింట్గా చెప్తాడనమాట. ఇక ఆరవ పాయింట్ ఏంటి అంటే కనుక, పాత రోజులలో భూమిని తవ్వి భూమి అడుగు భాగంలో బంగారాన్ని డబ్బుని దాచుకునేవారు. కానీ ఇప్పుడు అలా కాదు కదా. ఎందుకంటే ఇప్పుడు బ్యాంకులు అని చెప్పి ఇంకా వచ్చేసి ఇన్వెస్టిగేషన్స్ మార్చమని చెప్పి, లేదంటే బ్యాంకుకి ఏమైనా సేవింగ్స్ అకౌంట్ ఉందని చెప్పి ఇలా రకరకాలుగా మన డబ్బుని దాచుకోవడానికి మనము అనేక రకాలైన స్థలాలు అనేటివి ఉన్నాయి. అయితే బ్యాంకు డిపాజిట్స్ కట్టడం, ఎల్ఐసీలు కట్టడం, లేదా చీటీ పాటలు వేసుకోవడం, లేదంటే బంగారం కొనుక్కోవడం, ఇలా ఎన్నో రకాల మనం డబ్బులు అనేది సేవ్ చేసుకొని ఒక ప్లేస్లో పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ విధానంగా దాచుకున్న డబ్బు వల్ల మనకి భవిష్యత్తులో అంటే ఎప్పుడు కూడా చిన్నగానే మనము ఒకానొక వయసు వచ్చిన తర్వాత మన పనులు మనం చేసుకోవడానికి కూడా కష్టమైపోతూ ఉంటుంది. మనం పెద్దవారిమైపోతూ ఉంటాము, మెడిసిన్స్ మీద ఆధారపడాల్సి వస్తుంది. ఫుడ్ అనేది వేరే వారు తెచ్చిస్తేనే మనం తినగలిగే రోజులు అనేటివి వస్తూ ఉంటాయి. అటువంటప్పటికి మన డబ్బు అనేది కొంత ఖచ్చితంగా మనం సేవ్ చేసుకొని పెట్టుకోవాలి అని కూడా అతను అతని స్నేహితులకైతే చెప్తాడనమాట. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్ తల్లి. ఎందుకంటే భవిష్యత్తులో కన్న బిడ్డల మీద కూడా ఆధారపడకుండా మన ఖర్చులు మనం వాడుకునేటట్టుగా ఖచ్చితంగా కొంత డబ్బుని మనం పొదుపు చేసుకోవడం చాలా చాలా ఉత్తమమైన మార్గమని అని చెప్పి మనం గుర్తుంచుకోవాలి. ఇక ఏడవది ఏంటి అంటే గనక, చాలా మంది అనుకుంటూ ఉంటారు, ఏదైనా ఉద్యోగానికి వెళ్ళినప్పుడు మేము సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాము, మాకు శాలరీ అనేది పెరగడం లేదు అని చెప్పి. ఇంకా కొంతమంది అనుకుంటారు మాకు ప్రమోషన్, చిన్న పనైనా పెద్ద పనైనా శాలరీ పెరగాలి అన్న, ప్రమోషన్ రావాలన్నా కూడా, లేదంటే ఒక వ్యాపారంలో గుర్తింపు పొందాలన్నా కానీ ఖచ్చితంగా కొత్త ధనం అనేది అవసరమవుతుంది. ఆ కొత్త ధనం కోసం తన యొక్క తెలివితేటలు సెల్ఫ్గా చూపించుకోవాలి. తెలివితేటలు యొక్క ఆ తెలివితేటల ఆధారంగానే తను చాలా బాగా ఇంప్రూవ్గా వర్క్ చేస్తాడు, కరెక్ట్గా తన పని చేసుకుంటూ వెళ్తాడు, తను చేసే పనిలో చాలా పర్ఫెక్షన్ ఉంటుంది, చాలా కరెక్ట్గా ఉంటాడు అని చెప్పి తన యొక్క బాస్ గుర్తించినప్పుడు అడగకుండానే శాలరీ పెంచే అవకాశం ఉంటుంది. కనుక ఎప్పుడైనా కానీ మనలో స్కిల్స్ అనేటివి మెరుగుపరుచుకోవాలి అని చెప్పి స్నేహితులతో చెప్పాడనమాట. అవును తల్లి, ఇది కూడా చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉండకూడదు. ముందు నీలో నీకు మార్పు రావాలి. నీ యొక్క తెలివితేటలను, నీ యొక్క మేధాశక్తిని పెంచుకొని చేసే పనిలో కొత్తదనం కనిపించేటట్టుగా చేసి ఎదుటి వారిని అట్రాక్ట్ చేసుకునేటట్టుగా ఉంటే నీ మీద ఇంప్రెషన్ అనేది పెరగటం వల్ల నీ యొక్క బిజినెస్ అనేది డెవలప్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల నీకు ఆదాయం అనేది రెట్టింపు అవుతుంది అని చెప్పి ఈ యొక్క ఏడు పాయింట్లని తన స్నేహితులకి ఆ ధనవంతుడైతే చెప్తాడనమాట. అప్పుడు ఆ స్నేహితుడు ఖచ్చితంగా ఇవి మా జీవితంలో ఒక భాగంగా చేసుకొని ఇలాగే మేము ముందుకు వెళ్ళి నీలాగా మేము కూడా ఒక పెద్ద కోటేశ్వరుడిగా మారుతాము అని చెప్పి అతని స్నేహితులకు మాట ఇచ్చి వెళ్తారనమాట. బిడ్డ, కనుకే నిర్లక్ష్యం వద్దు అన్నాను అంటే నేను ఇప్పుడు చెప్పిన ఏ ఒక్క పాయింట్ కూడా నువ్వు నిర్లక్ష్యం చెయ్యకుండా ఉంటే తప్పకుండా నీ జీవితంలో కూడా నువ్వు కోటేశ్వరుడిగా ఉంటావు అని చెప్పేసి అని అతనైతే అతని స్నేహితులకైతే చెప్తాడనమాట. అవును తల్లి, ఇది కూడా చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండకూడదు. ముందు నేను నీకు మార్పు రావాలి. నీ యొక్క తెలివితేటలను, నీ యొక్క మేధాశక్తిని పెంచుకొని చేసే పనిలో కూడా కొత్తదనాన్ని చేసుకోవాలి. నీ యొక్క బిజినెస్ డెవలప్ అయ్యే చాలా ఎక్కువగా ఉంటాయి ఇట్లా కొత్తదనంగా చేసుకుంటే. దీనివల్ల కూడా నీకు ఆదాయం అనేది రెట్టింపు అవుతుంది అని చెప్పి ఈ యొక్క ఏడు పాయింట్లను తన స్నేహితులకి ధనవంతుడైతే చెప్తాడనమాట. అప్పుడు ఆ స్నేహితుడు ఖచ్చితంగా ఇవి మా జీవితంలో ఒక భాగంగా చేసుకొని ఇలాగే మేము ముందుకు వెళ్ళి నీలాగా మేము కూడా ఒక పెద్ద కోటీశ్వరుడిగా మారుతాము అని చెప్పి అతడి స్నేహితులకు మాట ఇచ్చి వెళ్తాడనమాట. బిడ్డ, కనుకే నిర్లక్ష్యం వద్దు అన్నాను అంటే నేను ఇప్పుడు చెప్పిన ఏ ఒక్క పాయింట్ను కూడా నువ్వు నిర్లక్ష్యం చెయ్యకుండా ఉంటే తప్పకుండా నీ జీవితంలో కూడా నువ్వు కోటేశ్వరుడిగా మారే అవకాశం అనేది, అదృష్టం అనేది, నీ దశను నువ్వు తిరిగి రాసే అవకాశం అనేది తప్పకుండా వస్తుంది. ఈ యొక్క పాయింట్స్ అనేటివి మనసులో ఉంచుకొని వాటిని జీవితంలో అలవర్చుకున్నావు అంటే తప్పకుండా నీవు ఏదైనా సాధించగలవు తల్లి. కనుక దానికి నా యొక్క గురుబలం, నా యొక్క ఆశీర్వాదం అనేది నీకు వెన్నంటే ఉంటాయి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదే విధానంగా మరికొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇంకా ఇటువంటి మంచి మంచి సందేశాలు బాబాగారు మాటల్లో మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన.